మన ఏలూరు రియల్ ఎస్టేట్ రంగంలో అత్యంత నమ్మకమైన సంస్థగా గుర్తింపు పొందిన J P real estate and constructions కస్టమర్లందరికీ కూడా ముందుగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే మేము పోస్ట్ చేసిన ప్రతి ఇంటి వీడియో కూడా మీరు చూసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అంతేకాకుండా మా ద్వారా కొన్న కస్టమర్లు అందరూ కూడా చాలా హ్యాపీగా అయితే ఉండడం జరుగుతుంది. ఎందుకంటే లింక్ డాక్యుమెంట్ల విషయంలో కానీ, సైట్ డాక్యుమెంట్ విషయంలో కానీ, లోన్ విషయంలో కానీ, రిజిస్ట్రేషన్ టైంకి కానీ మొత్తం అంతా కూడా మేమే దగ్గరుండి అన్నీ చూసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ ఫ్లాట్ వచ్చేసరికి మనకి పదహారు పదహారు వందల యాభై ఎస్ఎఫ్టీతో అయితే ఈ ఫ్లాట్ అయితే అమ్మకానికి అయితే సిద్ధంగా ఉంది. ఇది మనకి three B H K apartment flat friends. ఇది ఎంట్రన్స్ హాల్ అంతా కూడా చూస్తున్నారు కదా, చాలా స్పేషియస్గా అయితే రావడం జరిగిందనమాట. మనకి ఆపోజిట్గా కనబడుతున్న దగ్గర అయితే మనం టీవీ యూనిట్ అయితే పెట్టుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ మనకి త్రీ బిహెచ్కేలో ఫస్ట్ బెడ్రూమ్ అయితే మీకు చూపించడం జరుగుతుందన్నమాట. ఈ బెడ్రూమ్ వచ్చేసరికి మనకి వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది. అంతేకాకుండా లెఫ్ట్ సైడ్ మనకి వాల్ ర్యాక్స్ కూడా ఇవ్వడం జరిగిందనమాట. సీలింగ్ విషయాన్ని చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మొత్తం అంతా కూడా దగ్గరుండి సీలింగ్స్ అవి వీళ్ళు చేయించుకున్న జరిగిందనమాట. డిజైన్ అంతా కూడా మొత్తం అంతా కూడా గోల్డ్ కలర్ కోలైటింగ్ అయితే పెట్టుకునే పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, దీనికి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇక్కడ మనకి ప్రొవైడ్ చేయడం జరిగింది. ప్రజెంట్ అయితే చిన్న చిన్న వర్క్స్ అయితే ఉండడం జరిగింది ఫ్రెండ్స్. ఇది న్యూ అపార్ట్మెంట్ ఇది. అంతేకాకుండా బాత్రూమ్ వాల్ టైల్స్ కూడా చూడండి, పై వరకు కూడా వాల్ టైల్స్ అయితే అంటించడం జరిగిందనమాట. ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకి వాల్స్ చెమ్మ రాకుండా ఉండడం జరుగుతుంది. ఎందుకంటే ఎక్కువ వాటర్ ఉంటుంది కాబట్టి టాయిలెట్ల విషయంలో ఇలాగ మనకి చక్కగా వాల్ టైల్స్ అంటించుకుంటే బాగుంటుంది అనమాట. ఇక్కడ మనకి సిక్స్ బై సిక్స్ మంచం పట్టేంత సైజులో అయితే మనకి ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది ఈ బెడ్రూమ్. పక్కకి మళ్ళీ మనం ముందుకు రావడం జరిగిందనమాట. ఇదంతా కూడా చాలా స్పేషియస్గా అయితే ఈ ఫ్లాట్ అయితే ఉండడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ రైట్ సైడ్లో వచ్చేసరికి మనకి డైనింగ్, అంతేకాకుండా హాల్ ప్రొవైడింగ్ అయితే చేయడం జరిగిందనమాట. పై విషయానికి వచ్చేసరికి సీలింగ్ అంతా కూడా మనకి ప్రజెంట్ అయితే కలర్స్ అయితే తీసుకోలేదు సీలింగ్కి కలర్స్, అంతేకాకుండా లైటింగ్ తీసుకునే లెక్క అయితే చాలా అందంగా అయితే ఉంటుంది. దీనికి ఇంకొక సెకండ్ బెడ్రూమ్ ఫ్రెండ్స్ ఇది. ఈ బెడ్రూమ్ విషయానికి వచ్చేసరికి మనకి వెంటిలేషన్ పరంగా బాగుంటుంది. అంతేకాకుండా బాల్కనీ కూడా ఈ బెడ్రూమ్కి అయితే రావడం జరిగిందనమాట. ప్రజెంట్ అయితే సింగిల్ కోటింగ్ పెయింట్స్ అయితే వేయడం జరిగింది. మొత్తం అంతా కూడా చూస్తున్నారు కదా, లైట్ పెయింట్స్ అయితే తీసుకోవడం జరిగిందనమాట. ఈ బెడ్రూమ్ కూడా మనకి బాల్కనీ వైపు అటాచ్డ్ బాత్రూమ్ అయితే రావడం జరిగిందనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, వ్యూ విషయానికి వచ్చేసరికి చాలా అందంగా అయితే ఉంటుంది. సిటీలో అయితే ఉండడం జరిగింది ఫ్రెండ్స్. ఏలూరు మున్సిపాలిటీలో అయితే ఈ ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్ అయితే అమ్మకానికి అయితే రావడం జరిగింది. నియర్ బై మనకి కండ్రిగూడెంకి, అశోక్ నగర్కి, తంగిలిముడికి అన్నిటికి కూడా ఈ అపార్ట్మెంట్ అయితే చాలా దగ్గరగా ఉంటుందన్నమాట. ఇది వచ్చేసరికి ఫ్రంట్ బాల్కనీ వ్యూ ఫ్రెండ్స్ ఇది. ప్రజెంట్ అయితే వితౌట్ ఇంటీరియర్తో అయితే ఈ బిల్డింగ్ అయితే అపార్ట్మెంట్లో ఫ్లాట్ అయితే అమ్మకానికి అయితే సిద్ధంగా ఉంది.
ఈ ఫ్లాట్ కాస్ట్ అన్నీ కూడా మీకు ఈ వీడియోలో చెప్తున్నాను, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్, మీకు ఒక డిజైన్ అన్నది కూడా అర్థమవుతుంది. ఇది వచ్చేసరికి మనకి master bedroom friends. Master bedroom కూడా చాలా పెద్దగా విశాలంగా అయితే రావడం జరిగిందనమాట. ఇక్కడ సిక్స్ బై సిక్స్ మంచాలు, రెండు మంచాలు వేసుకునే విధంగా అయితే మాస్టర్ బెడ్రూమ్ అయితే డిజైన్ చేయడం జరిగింది. దీనికి లెఫ్ట్ సైడ్లో మనకి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. బాత్రూమ్ కూడా చూడండి చాలా స్పేషియస్గా అయితే రావడం జరిగిందనమాట. వెంటిలేషన్ కూడా మనకి ఎక్కడ డోకా లేకుండా అయితే మనకి వెంటిలేషన్ కూడా వీళ్ళు ఇక్కడ వచ్చేలాగా డిజైన్ అయితే తీసుకోవడం జరిగిందనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, రైట్ సైడ్ అంతా కూడా వాల్ ర్యాక్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. పదహారు వందల యాభై ఎస్ఎఫ్టీలో అయితే ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్ అయితే మనకి అమ్మకానికి అయితే సిద్ధంగా ఉంది ఫ్రెండ్స్. ఇది మనకి ఫిఫ్త్ ఫ్లోర్లో అయితే అవైలబుల్గా ఉంది. ప్రజెంట్ అయితే వితౌట్ ఇంటీరియర్తో వీళ్ళు ఫిఫ్టీ ఫిఫ్టీ ఎయిట్ ల్యాక్స్ అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. ఫైనల్ రేట్ అయితే ఏమీ కాదు, నెగోషియబుల్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసరికి మనకి కిచెన్ ఏరియా అనమాట. మొత్తం అంతా కూడా చూడండి, కిచెన్ ఏరియా కూడా చాలా స్పేషియస్గా అయితే రావడం జరిగిందనమాట. ఎవరికైనా సరే సిటీలో అపార్ట్మెంట్ ఫ్లాట్ కొనుక్కోవాలి అనుకునే వాళ్ళకి ఖచ్చితంగా ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ అయితే నచ్చుతుంది. Three B H K apartment flat friends, ఇది చాలా రీజనబుల్ ప్రైజ్లో అయితే మనకి అవైలబుల్గా అయితే రావడం జరిగిందనమాట. ఒక్కసారి ఎవరికైనా సరే ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్ నచ్చినట్లయితే ఖచ్చితంగా డిస్ డిస్క్రిప్షన్ పైన ఉన్న నా నెంబర్కి కానీ, అంతేకాకుండా స్క్రీన్ పైన కనబడిన నా నెంబర్కి కానీ ఖచ్చితంగా అయితే కాంటాక్ట్ అయితే చేయండి. సో ఇది ఇవాళ video friends. Thanks for watching guys.